అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవాన్ని పురస్కరించుకుని Wanaparthy జిల్లా కేంద్రంలో భారీ అవగాహన ర్యాలీ నిర్వహించారు. ప్రభుత్వ బాలుర జూనియర్ కళాశాల మైదానం నుంచి అంబేద్కర్ చౌరస్తా, రాజీవ్ చౌరస్తాల మీదుగా పాలిటెక్నిక్ వరకు ఈ ర్యాలీ సాగింది. జిల్లా కలెక్టర్ ఆదర్శ సురభి, జిల్లా పోలీస్ ఎస్పీ రావుల గిరిధర్, పోలీస్ శాఖ, ఇతర శాఖల ఉద్యోగులు, విద్యార్థులు, డాక్టర్లు, వివిధ రంగాల ప్రముఖులు పాల్గొని మాదక ద్రవ్యాల హానిపై ప్రజల్లో అవగాహన కల్పించారు. పాల్గొన్న వారు మాదక ద్రవ్య వినియోగం, అక్రమ రవాణాను అడ్డుకోవడానికి బాధ్యతగా వ్యవహరిస్తామని, సమాచారం తెలిసిన వెంటనే పోలీసులకు అందజేస్తామని ప్రతిజ్ఞ చేశారు. వారోత్సవాల్లో భాగంగా విద్యార్థుల కోసం నిర్వహించిన పోటీల విజేతలకు బహుమతులు అందజేశారు.
అంటే మాదక ద్రవ్యాల వ్యతిరేకంగా దినోత్సవంగా మనం అంతర్జాతీయంగా సెలబ్రేట్ చేసుకుంటాము. దీంట్లో భాగంగా గౌరవనీయులు ఎస్పీ గారు ఏర్పాటు చేసిన ఈ 2K ర్యాలీలో మేము బాయ్స్ కాలేజ్ నుంచి కేడిఆర్ వరకు ఒక ర్యాలీ తీసుకొని ఈ మాదక ద్రవ్యాల వల్ల ఎలాంటి మనకి ఇబ్బంది జరుగుతుంది, ఎలా కుటుంబాలే కూలిపోయే అవకాశాలు ఉన్నాయి అని కూడా ప్రజలందరికీ కూడా తెలియజేయడం జరిగింది. ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేసేది ఒకటే, ఈ మాదక ద్రవ్యాలు, డ్రగ్స్ అనేవి చాలా ప్రమాదకరమైనవి. ఈ ఫస్ట్ టైం ట్రై చేసేది మనం కనుక ఆపగలిగితే తర్వాత ఈ యూసేజ్ అనేది వాళ్ళకి అలవాటు కాదు, వాళ్ళు కూడా ఈ డ్రగ్స్ యూసేజ్ నుంచి దూరంగా ఉండొచ్చు.
ముందు కూడా చెప్పాను, మనకు అత్యంత ఇష్టమైంది మన శరీరం. ప్రజలందరూ కూడా యూత్, ముఖ్యంగా యూత్ ఆలోచన చేయాలి. మనం మన శరీరాన్ని పాడు చేసుకోకుండా దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. మన అభివృద్ధికి మనం.